హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి దత్తతకు కావలసిన ఏర్పాట్లన్నీ చేస్తూ ఇక చెర్రీ అయితే పూజారి గారు దత్తతకు కావలసిన అన్ని సామాన్లు తీసుకొచ్చాను, ఇంకా ఏమైనా కావాలి అంటే చెప్పండి, చిటికలోనే ఏర్పాటు చేస్తాను. ఎందుకంటే అది లేదు ఇది లేదు అని చెప్పేసి దత్తత కార్యక్రమం లేట్ అవ్వకూడదు కాబట్టి అనుకున్న ముహూర్తానికే మా మామయ్య భూమిని దత్తత తీసుకోవాలి అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే కావలసినవన్నీ వచ్చినట్టే బాబు, అనుకున్న టయానికే దత్తత పూర్తవుతుంది అని చెప్పేసి పంతులు గారు చెప్పినా కూడా ఇక చెర్రీ అయితే పసుపు కుంకుమ పూలు అన్నీ వచ్చాయా లేదా అని చెప్పేసి ఇంకొకసారి చెక్ చేస్తూ ఉంటాడు. ఇక అది చూసి పంతులు గారు అయితే బాబు ఇందాక నుండి నీ హడావిడి చూస్తూ ఉంటే నీ మనసులో ఏదో కోరుకున్నట్టున్నావు, అది ఖచ్చితంగా నెరవేరుతుంది నాయనా అని చెప్పి పంతులు గారు అనగానే ఈ దత్తత పూర్తయితే భూమి మా మామయ్య కూతురు అవుతుంది, అప్పుడు నాకు వరస అవుతుంది అని చెప్పి చెర్రీ తన మనసులో అనుకొని అవును పూజారి గారు అన్నీ వచ్చాయి కదా, ఇంకేమైనా కావాలంటే చెప్పండి తీసుకొస్తాను అని చెప్పేసి అంటాడు. తర్వాతేమో భూమి శోభచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి అమ్మ సంతోషాన్ని బాధని కొలవడానికి మాటలు సరిపోవు అని అంటారు. ఇప్పుడు నా పరిస్థితి కూడా అలానే ఉందమ్మా, నేను నీ కూతుర్ని నాన్న అని చెప్పాల్సిన సందర్భం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటే దత్తతతో నువ్వు నా సొంత కూతురివి అయిపోతున్నావు తల్లి అంటూ నాన్నే నాకు ఎదురొస్తున్నారమ్మా. కూతుర్ని సొంత కూతురులాగా దత్తత తీసుకునే సందర్భం మరే కూతురికి రాకూడదమ్మా అని చెప్పేసి ఇక భూమి అయితే శోభాచంద్ర ఫోటో దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక చెర్రీ బిందు పంతులు గారు అడిగినవి త్వరగా తీసుకొచ్చేయి, భూమి లేట్ అయిపోతుంది త్వరగా రా కిందికి అని చెప్పేసి ఇక చెర్రీ అయితే హడావిడి చేస్తూ శోభాచంద్ర ఫోటో దగ్గర దీపం వెలగట్లేదని చెప్పేసి ఇంతమంది ఉన్నారు ఒక్కరు కూడా దీపాలు వెలిగించలేదేంటి అని చెప్పేసి ఇక చెర్రీ శోభాచంద్ర ఫోటో దగ్గర దీపాలు వెలిగిస్తూ ఉంటే ఇక బిందు అయితే ఒరే అన్నయ్య చాలా హడావిడి చేస్తున్నావు, చాలా ఫాస్ట్గా ఉన్నావు ఏంటి అని చెప్పేసి బిందు అడుగుతూ ఉంటే ఒసే పిచ్చి మొహమా హడావిడి లేకుండా ఎలా ఉంటుంది, మామయ్య భూమిని దత్తత తీసుకుంటూ ఉంటే హుషారుగానే కదా ఉండాల్సింది అని చెప్పేసి చెర్రీ అంటాడు. అడాప్ట్ చేసుకుంటున్న మామయ్య ఖుషీగా హ్యాపీగా ఉన్నాడు అంటే దానికి అర్థం ఉంది. అలాగే భూమి మామయ్య తనని దత్తత తీసుకుంటున్నాడు అని చెప్పి తను హుషారుగా ఉంటే దానికి కూడా ఒక అర్థం ఉంది. పెళ్లి వాళ్ళకన్నా పెట్టెలు మోసే వాళ్ళదే హడావిడి ఎక్కువ అన్నట్టు నీకెందుకురా ఇంత హుషారు అని చెప్పేసి బిందు అడుగుతుంటే క్వశ్చన్ వేయవే ఆన్సర్ చెప్తాను, పెళ్లి పీటలు మోసేవాళ్ళు అని చెప్పేసి వెధవ పాత సామెతలతో పోల్చావే అనుకో నిన్ను పోల్చుకోకుండానే కొడతాను అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఏంటి గోడకు సున్నమా అని చెప్పేసి బిందు అనగానే ఇక చెర్రీ అయితే పళ్ళు నూరుతూ ఉంటే ఒరే నీ నోట్లో ఉన్నవి పళ్ళురా, పళ్ళ మధ్యలో పలహారాలేమీ లేవు, అలా కొరికేసుకోకు ఊడి కింద పడిపోతాయి అని చెప్పేసి బిందు అంటూ ఉంటే నా ఆనందాన్ని అడ్డుకునే రెడ్ లైట్ సిగ్నల్ వే నువ్వు, అసలు నా సంతోషాన్ని చంపేసే చింపాంజీ చెల్లెలువే నువ్వు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే అంటే చింపాంజీ నువ్వారా, అయినా పిచ్చోడి నవ్వుకి ఏడుపుకి పెద్ద రీజన్స్ అవసరం లేదులే ఎంజాయ్ అని చెప్పేసి ఇక బిందు వెళ్ళిపోతుంటే ఏయ్ ఆగవే, నా ఆనందానికి రీజన్ చెప్పి నిన్ను కన్విన్స్ చేయకపోతే నిజంగానే నేను పిచ్చోడిని అయ్యేలాగే ఉన్నాను, చెప్పేది విను అని చెప్పేసి ఇక చెర్రీ అయితే ఇప్పుడు శరత్చంద్ర మామయ్య ఎవరు అని చెప్పేసి అంటూ ఉంటే మామయ్య అని చెప్పేసి బిందు అనగానే మామయ్య కాదు మనకు మేనమామ అవుతాడు, అవును కదా, ఇప్పుడు భూమిని మామయ్య దత్తత తీసుకుంటే ఇక భూమి అయితే మనకి మేనమరదలు అయిపోతుంది కదా. ఇద్దరు లవర్స్ కంటే బావ మరదళ్ళ మధ్య ఆ హాస్యము ఆ సరసము వేరే లెవెల్గా ఉంటుంది. అది నా ఆనందానికి కారణం. ఇప్పుడు నీకు అర్థమైందా, కన్విన్స్ అయ్యావా అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే అయ్యాన్రా అని చెప్పేసి ఇక బిందు తలుపుతుంటే అయ్యావా లేకుంటే నా నుంచి తప్పించుకోవడానికి అయ్యాను అని చెప్తున్నావా అని చెప్పేసి చెర్రీ అడుగుతాడు. తర్వాత ఏమో ఇక బిందు అయ్యా మహానుభావ కన్విన్స్ అయ్యాను, భూమి నాకు కూడా మరదలవుతుంది, కానీ నీ అదృష్టం ఏంటంటే నేను మగాన్ని కాకపోవడం, అయ్యుంటే భూమిని నీ దగ్గర నుండి తన్నుకుపోయేదాన్ని, కన్విన్స్ అయ్యానని నీకు ఇప్పుడు అర్థమైందా అని చెప్పేసి ఇక బిందు అయితే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో మీరా డల్గా ఉండడం చూసి ఇక కృష్ణప్రసాద్ అయితే మీరా పొద్దుటి నుండి చూస్తున్నాను డల్గా ఉన్నావేంటి అని చెప్పేసి అంటూ ఉంటే ఏంటండి భూమి మంచిదే కానీ భూమిని దత్తత తీసుకునే విషయంలో మా అన్నయ్య తొందరపడుతున్నాడు అని నాకు అనుమానంగా ఉందండి అని చెప్పేసి మీరా అనగానే అనుమానం ఎందుకు, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, అయినా భూమి ఏమైనా పరాయిదా, మీ అన్నయ్య సొంత కూతురేగా అని కృష్ణప్రసాద్ చెప్పబోతూ ఆగిపోగానే ఇక మీరైతే ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, భూమి మా అన్నయ్య శరత్చంద్రకి శోభాచంద్రవదనకు పుట్టిన కూతురా అని చెప్పేసి అడుగుతుంది. అంటే నా ఉద్దేశము భూమి మీ అన్నయ్యకి సొంత కూతురు లాంటిదే కదా అని అన్నాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే ఒక్క క్షణం భూమి అన్నయ్య సొంత కూతురు అని చెప్పి ఎంతో ఆనందపడ్డానని, అంతలోనే నేను డిసప్పాయింట్ అయ్యాను అని చెప్పేసి మీరా అంటూ ఉంటే నువ్వేమీ డిసప్పాయింట్ అవ్వకుండా నీ ఆనందాన్ని అలానే ఉంచు, నేను కూడా ఈరోజు చాలా ఆనందంగా ఉన్నాను అని చెప్పి ఇక కృష్ణప్రసాద్ శోభాచంద్ర చనిపోయిన విషయాన్ని గుర్తు చేసుకుని ఆ రోజు నాకు తెలియకుండానే భూమిని ఈ కుటుంబానికి దూరం చేశాను, కానీ ఈరోజు భూమి ఈ కుటుంబానికి శాశ్వతంగా దగ్గర అయిపోతుంది, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఏంటండి మీలో మీరు మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే నీకు అర్థం కాలేదులే పద అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక అపూర్వ దత్తత జరుగుతుంది అని చెప్పేసి కోపంగా రగిలిపోతూ ఉంటే ఇక అప్పుడే గోరింటాకు పిన్ని వచ్చి భక్తులారా అపూర్వ ఆడించిన మహారసవత్తమైన రాక్షస పర్వం నేటితో ఈ ఇంట ముగిస్తూ దత్తత అనే ధర్మ కార్యంతో అధికారికంగా భూమి అనే మహంకాళి రంగప్రవేశం జరుగుతున్నది. అది ఎటులా అనగా చూసే చూపులకు నిప్పై కురిసి వేసే అడుగులకు అడ్డుపడుతూ అని చెప్పేసి గోరింటాకు సుజాత అయితే ఇక పాట పాడుతూ ఉంటే పిన్ని నీకేమైనా పిచ్చి పట్టిందా అని చెప్పేసి అపూర్వ కోపంగా అరుస్తూ ఉంటుంది. దాంతో అమ్మాయి ఈ ప్రశ్న నీది కాదమ్మాయి నాది, ఇప్పటిదాకా ఈ ఇంట్లో ఏ హక్కు లేకుండానే నిన్ను నీ ప్లాన్లని ఎప్పటికప్పుడు ఎక్కి తొక్కేసింది ఆ భూమి. ఇప్పుడు ఈ దత్తత రూపేణా ఆవిడికి హక్కులు దక్కడమే కాదు, ఆస్తి మీద నీ హక్కులన్నీ హరించుకుపోతున్నాయి. దత్తత అనే దండయాత్ర ముగియగానే ఆస్తిలో హక్కులు నీకు నీ కూతురికి ఇవ్వకపోయినా పర్వాలేదు, రూలు ప్రకారం ఆ భూమికి ఇచ్చి తీరాల్సిందే. ఇదంతా తలుచుకుంటూ ఉంటే నీకు పిచ్చి ఎక్కడం లేదు.
అని చెప్పి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే పిచ్చి ఎక్కుతుంది, కానీ నేనేం చెయ్యను, ఎలా ఈ దత్తత ఆపేయగలను, వద్దు అని గట్టిగా అరిచి చెప్పాలని ఉంది అని చెప్పేసి అపూర్వ అనగానే, కానీ చెప్పలేవు, అలా చెప్తే నీ అసలు క్యారెక్టర్ బయటపడిపోతుందేమో అని చెప్పి భయం. ఇంకే విధంగా అయినా ఆపుదాము అంటే ఏ ఐడియా కూడా తట్టడం లేదు. కానీ అమ్మాయి అటు ఇటుగా నా బుర్రలో ఒక ప్లాన్ తిరుగుతుంది, వదలమంటావా ఏంటి? కానీ ఈ ప్లాన్లో కొంచెం రిస్క్ ఎక్కువ అమ్మాయి, అలాగే లక్ కూడా కలిసి రావాలి అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే పిన్ని విసిగించకుండా ఆ ప్లాన్ ఏంటో చెప్పు, ఎంత రిస్క్ అయినా సరే నేను చేస్తాను, లక్ ఎప్పుడు నాతోనే ఉంటుంది కాబట్టి నేను ఇంటికి మహారాణిలాగా ఉండగలిగాను అని చెప్పేసి అపూర్వ అనగానే, సరే అమ్మాయి రిస్క్ నువ్వు తీసుకుంటాను అని అంటున్నావు కాబట్టి చెప్పడానికి నేనెందుకు రిస్క్ చేయకూడదు, ప్లాన్ చెప్తాను వినమ్మాయి అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అయితే సరిగ్గా పెళ్లి పీటల మీద పెళ్లి ఆగిపోయినప్పుడు మన హిందూ కిరోసిన్ పోసుకొని తగలబెట్టుకున్నట్టు నువ్వు కూడా దత్తత జరిగేటప్పుడు కిరోసిన్ పోసుకొని తగలబెట్టుకో అమ్మాయి. నువ్వు తగలెట్టుకోవడంతో ఇక దత్తత అయితే గ్యారంటీగా ఆగుతుంది. నీ లక్కు బాగుందనుకో నువ్వు గ్యారంటీగా బతుకుతావు, నీ లక్కు బాగుంది కాబట్టి నువ్వు బతికేస్తావు. కానీ ఇక అల్లుడు గారు ఎప్పుడు దత్తత అనే కార్యక్రమాన్ని ఎప్పుడు జరిపించరు అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే, ఒకవేళ నా లక్కు బాగలేక నేను చచ్చిపోతే అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే, వస్తే చచ్చిపోతావు అమ్మాయి, ఇక భూమితో నీకు ఎప్పుడు గొడవే ఉండదు, ఇందులో కూడా ప్లస్ పాయింట్ ఉంది కదా అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ అంటూ శరత్చంద్ర గదిలోకి వచ్చి, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి అపూర్వ, రా మనిద్దరం పీటల మీద కూర్చొని భూమిని దత్తత తీసుకోవాలి కదా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే ఇక అపూర్వ ఏం మాట్లాడకపోవడంతో, అపూర్వ ఏం మాట్లాడవేంటి, రా అపూర్వ వెళ్దాం అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మీ ముందు మాట్లాడలేకే మా అమ్మాయి మొహం తిప్పుకుంది అల్లుడు గారు, ఇంకా మీకు అర్థం కావడం లేదా, ఈ దత్తత మా అమ్మాయికి ఇష్టం లేదు అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే, ఎందుకు ఇష్టం లేదు అపూర్వ అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. అమాయకంగా అలా అడుగుతారేంటి అల్లుడు గారు, ఇంట్లో సొంత కూతుర్ని పెట్టుకుని బయట నుండి అద్దె కూతుర్ని తీసుకొచ్చి సొంత కూతుర్ని చేస్తాను అంటే ఏ తల్లి మాత్రం ఊరుకుంటుంది అల్లుడు గారు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంటే, మీరు కాస్త ఆగుతారా అత్తయ్య అని చెప్పేసి శరత్చంద్ర, నువ్వు భూమిని మన కూతురుగా చేసుకోవడానికి ఎందుకు ఇష్టపడడం లేదో నాకు అర్థం కావడం లేదు, ఆస్తులు పోతాయి అని నువ్వు భయపడుతున్నావా అని శరత్చంద్ర అపూర్వని అడుగుతూ ఉంటే, అడ్డస్తున్నానని మరోలా అనుకోకండి అల్లుడు గారు, భూమిని దత్తత తీసుకున్నాక ఆటోమేటిక్గా ఆస్తులు అటాచ్ అయిపోతాయి కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. ఇక శరత్చంద్ర అయితే అత్తయ్య గారు మీరు కాసేపు బయటికి వెళ్తారా అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్నిని బయటికి పంపించేస్తాడు. తర్వాత ఏమైక చెర్రీ, మువ్వ ఈరోజు నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా, అఫీషియల్గా నువ్వు ఈరోజు ఈ ఇంటికి కూతురు అయిపోతున్నావు కదా, చాలా హ్యాపీగా ఉన్నావు కదా, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నువ్వు నాకు మరదలు అయిపోతున్నావు కదా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, నాకు మాత్రం చాలా బాధగా ఉంది, ఎందుకంటే నీకు మరదల్ని అవుతున్నాను కదా అని చెప్పేసి భూమి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో చూడు అపూర్వ, భూమి మంచితనాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు, కన్న ప్రేమ దొరుకుతుంది అనే ఆశతోనే వచ్చింది తప్ప ఈ ఆస్తి మీద తనకి ఆశ లేదు అని చెప్పేసి శరత్చంద్ర అపూర్వతో చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి వచ్చి, నాన్న టైం అయిపోతుంది, రమ్మని పంతులు గారు పిలుస్తున్నారు అని చెప్పి భూమి చెప్పగానే వస్తున్నానమ్మా, మీ పిన్నికి నచ్చ చెప్తున్నాను, రమ్మని చెప్పు అని చెప్పేసి ఇక శరత్చంద్ర చెప్పగానే నచ్చ చెప్తున్నా అంటున్నారు అంటే ఈ దత్తత పిన్నికి ఇష్టం లేదనే కదా అని చెప్పేసి భూమి అనగానే ఇష్టం లేదు అనేం లేదమ్మా అసలు అని చెప్పేసి శరత్చంద్ర చెప్పబోతుంటే ఎందుకు నాన్న పిన్నిని ఇబ్బంది పెట్టి మీరు కూడా ఇబ్బంది పడుతున్నారు, పిన్నికి ఈ దత్తత నచ్చకపోవడం ఒకందుకు మంచిదే, నా కోరిక తీరినట్టు ఉంటుంది అని చెప్పేసి భూమి అనగానే నీ కోరిక ఏంటమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. దాంతో ఇక భూమి అయితే మీరు అమ్మ శోభాచంద్ర ఇద్దరూ కలిసి నన్ను దత్తత తీసుకోవాలి అనేదే నా కోరిక. అమ్మని గురువుగా చేసుకొని నాట్యం నేర్చుకున్నాను, ఈరోజు ఆ గురువే నాకు అమ్మ అవుతుంది అంటే అంతకంటే ఆనందం ఇంకేముంటుంది నాన్న అని చెప్పేసి భూమి చెప్పగానే అదెలా సాధ్యమమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. దాంతో ఇక భూమి అయితే రండి నాన్న చెప్తాను అని చెప్పేసి శరత్చంద్ర చెయ్యి పట్టుకొని హాల్లోకి తీసుకెళ్ళి అమ్మని తీసుకొస్తాను ఉండండి నాన్న అని చెప్పేసి ఇక భూమి అయితే శోభాచంద్ర ఫోటో తీసుకొచ్చి ఇక శరత్చంద్ర పక్కనే పెడుతుంది. పంతులు గారు అయితే అయ్యా సమయం ఆసన్నమైంది, ఇక కార్యక్రమం మొదలు పెడదామా అని చెప్పగానే ఇక శరత్చంద్ర శోభాచంద్రతో కలిసి దత్తత కార్యక్రమాన్ని మొదలు పెడతాడు. చూసావా అమ్మాయి, భూమి అప్పుడే యాక్షన్ మొదలు పెట్టేసింది. అల్లుడి గారి పక్కన ఉన్న నీ ప్లేస్ని తీసేసి దాని అమ్మని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టేసి కార్యక్రమం జరిపించుకుంటుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే నాకు కళ్ళకు కనిపిస్తుంది కదా పిన్ని, మళ్ళీ చెప్పడం ఎందుకు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే నీకు ఎదురుగా ఉన్నదే కనపడుతుంది కానీ నాకు మొత్తం భవిష్యత్తు కనబడుతుంది అమ్మాయి. భూమి ఈ ఇంట్లో నుండి నిన్ను బయటికి తోసేశాక నీ పరిస్థితి ఏంటి, మా ఇంటికి వచ్చేస్తావా? ఖాళీగా కూర్చుంటే గడిచే ఇల్లు కాదులే అమ్మాయి మాది. మరి మీ అమ్మ కూతుర్లకి ఇంట్లో చేయడానికి ఏదైనా పనొచ్చా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే కాసేపు సైలెంట్గా ఉంటావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. అది కాదమ్మాయి, ఫ్యూచర్ గురించి మనకు కూడా ఒక ప్లాన్ ఉండాలి కదా, ఏ పని రాకపోయినా పర్వాలేదు, ఇంటి పని అయినా నేర్చుకోండి, పని మనుషులకి ఈ రోజుల్లో చాలా డిమాండ్ ఉంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే పిన్ని నువ్వు నోరు మూసుకొని ఉండు, నాకు అసలే రగిలిపోతుంది అని చెప్పేసి అపూర్వ అనగానే అందుకే అమ్మాయి తగలబెట్టుకో, ఈ దత్తత ఆగిపోతుంది అని చెప్తున్నాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే నువ్వు కాసేపు నోరు మూయి అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాతేమో పంతులు గారు అయ్యా దత్తత ఇచ్చేవాళ్ళు పుచ్చుకునే వాళ్ళు ఉండాలి, కాకపోతే భూమి పరిస్థితి మీరు ముందే నాకు చెప్పి ఉన్నారు కాబట్టి దైవమే భూమిని మీకు దత్తత ఇస్తున్నట్టుగా ఆయన ప్రతినిధిగా నేను పాలతో భూమి చేతులను కడిగి మీకు అప్పగిస్తే దత్తత కార్యక్రమం పూర్తవుతుంది, ఇది ఆనవాయితీగా చెప్పడం నా ధర్మం అని చెప్పేసి ఇక పంతులు గారు అయితే మంత్రాలు చదువుతూ ఉంటే భూమికి ఎవరూ లేకపోవడం ఏంటి, తనకి అమ్మ నాన్న బంధువులం మేము అందరం ఉన్నాము, కానీ ఇది బయటికి చెప్పుకోలేను. ఈ కార్యక్రమం తర్వాత భూమి మా ఇంటి పిల్లే అని చెప్పి గర్వంగా అందరికీ చెప్పుకోవచ్చు అని చెప్పేసి కృష్ణప్రసాద్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.